క్రీస్తునాథుని చేత మిక్కిలిగా ప్రేమింపబడుచున్న దేవుని బిడ్డలారా, క్రిస్మస్ పండగ రోజు జరిగిన అద్భుతాన్ని మీ ముందుంచాలనుకుంటున్నాను ప్రియులారా. 1870వ సంవత్సరములో ఫ్రెంచ్ యుద్ధం జరిగింది ప్రియులారా. ఆ యుద్ధములో గాయపడినటువంటి అనేక మంది సైనికులకి గురువులు సహాయపడటానికి, ముఖ్యంగా అస్వస్థత ఉన్నటువంటి సైనికులకి సహాయపడటానికి వెళ్ళి ఉన్నారు ప్రియులారా. వారు వెళ్ళినటువంటి పట్టణం సీనీలోని సెర్బియల్లి అనే పట్టణానికి వెళ్ళారు. ఆ పట్టణంలో ఉన్నటువంటి సైనికులందరికీ కూడా ఎన్నో సేవలు చేశారు. ఆ రోజు క్రిస్మస్ పండుగ ప్రియులారా. ఆ క్రిస్మస్ పండుగ సందర్భంగా ఈ సేవలు చేస్తూ ఉంటే ఆ గురువులలో ఎంతో ఆనందం, ఎంతో సంతోషం పెళ్ళుబుకింది ప్రియులారా. అదిగో ఆ గురువులు అంటున్నారు, మనము తప్పకుండా ఇంకొక పట్టణానికి కూడా వెళ్ళి చేద్దాము అని చెప్పగా, అదిగో అక్కడి నుండి హోర్దెతి విల్లి అనే పట్టణానికి వెళ్ళారు. అక్కడ క్రిస్మస్ సందర్భంగా ఎన్నో సేవలు అందించారు సైనికులకి. ఆ రోజు రాత్రి ఉండటానికి వాళ్ళ క్రిస్మస్ అనుభవం ఏర్పడింది ప్రియులారా. ఈ క్రిస్మస్ అనుభవం ఏమిటంటే, బెత్లెహేములో పశువుల శాలలో వాళ్ళు ఎంతో దేవుని కృపలో బాలయేసు బెత్లెహేములు అనుభవించిన వ్యాకులము, దివ్య బాలయేసు ఆ పవిత్రమైనటువంటి పశువుల శాలలో ఎంత ఇబ్బందులు పడి ఉన్నారో, ఆ గడ్డి పరుపు మీద, ముఖ్యంగా పశువుల తొట్టిలో పరిండబెట్టబడినటువంటి బాలయేసు, అదే అనుభవాన్ని గురువులందరూ అనుభవించారు క్రిస్మస్ రాత్రి. ఆ హోర్దెతి వెళ్ళి ఆ పట్టణములో ఆ రాత్రి అంతా కూడా వాళ్ళకి ఒక పెద్ద గది ఇవ్వబడింది. ఆ గది తలుపులు అన్నీ విరగబడి ఉన్నాయి, విరిగిపోయి ఉన్నాయి. ఆ గది యొక్క భూమి ఆ మట్టితో నిండిపోయింది. ఆ గదిలో నూనె వెలిగించడానికి కూడా వాళ్ళకి అగ్గి నూనె లేదు. కనుక ఇటువంటి సందర్భంలో ఆ రాత్రంతా బాలయేసును ఆరాధిస్తూ నిజమైన క్రిస్మస్లో పాలు పంచుకున్నారు గురువులు ప్రియులారా. ఉదయాన్నే వేకుజామున దగ్గరలో ఉన్నటువంటి మఠవాసుల దగ్గరికి వెళ్ళి, ఆ కన్యాస్త్రీల దగ్గరికి వెళ్ళి క్రిస్మస్ పండుగ చేసుకుందామని బయలుదేరేసరికి గురువులందరూ కూడా సిద్ధమయ్యారు. ఒక్క గురువు మాత్రం వెతుకుతూ ఉన్నాడు ఏదో పోగొట్టుకున్నట్లుగా.
ఆ గురువుని అడగగానే ఆ గురువు చెప్తున్నారు, ఇదిగో నేను తాళం పోగొట్టుకున్నాను అనగేసరికి వాళ్ళు గురువులందరూ కూడా మోకరించి ఏకకంఠముతో పునీత అంతోని వారి శరణు కోరుతూ ఉన్నారు. ప్రియులారా, అంతోని వారి శరణు కోరి ఒకే ఒక్క మంగళవార్త జపం చెప్పారు. ఆ మంగళవార్త పూర్తి అవ్వగానే వారు ఎక్కడైతే మోకాలేసి అంతోని వారి శరణు కోరారో అక్కడే ఆ గడ్డిలోనే ఆ తాళం దొరికింది. ప్రియులారా, వాళ్ళు క్రిస్మస్ అనుభవాన్ని పునీత అంతోని వారి ద్వారా పొందిన అద్భుతాన్ని ఆ రోజంతా కూడా అందరికీ అంతోని వారి అద్భుతం వాళ్ళు షేర్ చేసుకున్నారు. ప్రియులారా, చెప్పగలిగారు. ఆ పునీత అంతోని వారి యొక్క ఆశీర్వాద ఫలములవి. ప్రార్థించుదాం. ఓ తండ్రి, మేము కూడా ఈ పరిశుద్ధ వారములో ఉన్నాము ప్రభువా. ఈ పరిశుద్ధ వారములో పవిత్ర మంగళవారం రోజున అంతోని వారు చేసినటువంటి అద్భుతాన్ని మేము రుచి చూస్తూ ఉన్నాము. ప్రభు, మీరు ఈ లోకములో పశువుల శాలలో జన్మించింది పవిత్రమైన శిలువ మీద మరణించడానికి, ఈ పవిత్ర మరణానికే తండ్రి చిత్తాన్ని నెరవేర్చడానికి ఈ గడియ కోసమే మీరు ఈ లోకానికి వచ్చి ఉన్నారు ప్రభువా. పునీత అంతోని వారి సహాయ ప్రార్థన వలన మేము కూడా మా అనుదిన జీవితాలలో మా సిలువను ఎత్తుకొని మేము అనుసరించే శక్తిని బలమును మాకు అనుగ్రహించండి ప్రభువా. సిలువ మార్గమే పరలోక మార్గమని మా విశ్వాసాన్ని పెంచండి ప్రభువా. ఇప్పుడును ఎల్లప్పుడును అంతోని వారి ప్రార్థనా సహాయం మాకు చిన్నదైనా అది అసాధ్యమైన ఆయన మధ్యస్థ ప్రార్థనా అనుగ్రహాలు మాకు అందించమని మా నాథుడైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయించున్నాము. ఆమేన్. ప్రభు మీతో ఉండునగాక, మీ ఆత్మతో ఉండునగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మేము దీవించి ప్రేమించి కాచి కాపాడునుగాక. ఆమేన్.